శుక్రవారం శుక్రగ్రహానికి సంబంధించింది, మహాలక్ష్మి తల్లికి సంబంధించింది. శుక్రవారం ఈజీగా సులభంగా ఎవరైనా ఇంట్లో చేసుకునే ఒక పవర్ఫుల్ రెమెడీ. ఈ రెమెడీ ఎవరైతే చేస్తారో అష్టధనలక్ష్మి యొక్క సంపూర్ణ ఆశీర్వాదం ఉంటుంది, డబ్బుకు తిరిగి ఉండదు. మరి దీనికి సంబంధించిన మేజర్ హిడెన్ సీక్రెట్స్, నిగూఢంగా దాగి ఉన్న విశ్వ రహస్యాల్ని ఈ వీడియోలో డీకోడ్ చేయబోతా ఉన్నాం లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదాలతో. కాబట్టి శ్రద్ధగా లాస్ట్ సెకండ్ వరకు శ్రద్ధగా వినండి. Stay tuned. Remember one thing, మీకు ఎప్పుడూ ఉంటుంది అండగా తోడుగా నేడుగా. అహం బ్రహ్మాస్మి ధన బ్రహ్మాస్మి.
నమస్తే వంశీ గారు, welcome to iDream.
ఆత్మ నమస్కార్. Thank you.
నిజంగానే చాలా మందికి అంటే లక్ష్మీదేవి అనగానే అమ్మ శుక్రవారం నాడు లక్ష్మీదేవి కనుక పూజ చేస్తే బిజినెస్ సక్సెస్ఫుల్గా ఉంటుంది, మనం ఏది ప్రారంభించినా బాగుంటుంది.
Yes yes,
నిజంగానే లక్ష్మీదేవి ఇలాగా లక్ష్మీ కటాక్షాన్ని ఇస్తుంది అంటారు.
true
ఎక్కువగా బిజినెస్ వాళ్ళు, ఎక్కువగా మార్వాడీస్ కానీ వీళ్ళందరూ కూడా ఫ్రైడేని ఒక చాలా పవిత్రమైన రోజుగా పాటిస్తూ ఉంటారు.
true true.
ముఖ్యంగా ప్రతి షాపింగ్ మాల్స్లో, ప్రతి బిజినెసెస్లో, ప్రతి కార్పొరేట్ ఆఫీసెస్లో చాలా ఖచ్చితంగా ఎవ్రీ ఫ్రైడే పంతులు వచ్చి పూజ చేస్తూ ఉంటారు.
Yes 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 yes, ప్రియారిటీ ఉంది ఆ డేకి.
అంత ప్రయారిటీ ఉంటుంది ఆ ఫ్రైడేకి.
Yes
అండ్ మన వాళ్ళు కూడా పులుపు అవేవి తినకుండానే పచ్చితనం చేస్తూ ఉంటారు, ముద్దపప్పు అన్నమే తింటూ ఉంటారు, ఇటు మజ్జిగన్న అరటిపండు తింటూ ఉంటారు, చప్పడి చేస్తూ ఉంటారు.
<laughs> yes yes,
ఆ శుక్రవారానికి మన మదర్స్ అంత వాల్యూ ఇస్తూ ఉంటారు కదా.
true.
సో మరి అలాంటి శుక్రవారం లక్ష్మీ కటాక్షం ప్రతి ఒక్కరి ఇంట్లో, ప్రతి ఒక్క బిజినెస్ వాళ్ళ దాంట్లో, ప్రతి ఒక్క పొలిటీషియన్స్లో అండ్ సక్సెస్ఫుల్గా ఉండాలి అంటే ఆ ఫ్రైడే రోజు ఎలాంటి రెమెడీ చేస్తే Lakshmi కటాక్షం ఉంటుంది?
Okay okay. Thank you God, thank you universe. Hari Om తత్సత్. ఓం నమో హిమాలయ, ఓం శ్రీ గంగాయ నమః, ఓం హ్రీం దుర్గాయ నమః, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్ర నమః, ఓం ఐం హ్రీం క్లీం చాముండై విచ్చే, ఓం శ్రీం శ్రీం. అనంత బ్రహ్మాండానికి పంచభూతాలకి నవగ్రహాలకి నా హృదయపూర్వక సర్వదా కృతజ్ఞాభివందనము. అహం బ్రహ్మాస్మి ధన బ్రహ్మాస్మి. ఆత్మ నమస్కార్. నేను మీ vibrant Sri Vamsi. Coming to the topic, శుక్రవారం శుక్రగ్రహానికి సంబంధించింది. ఆ శుక్రగ్రహమే వెల్త్, అబండెన్స్, మెటీరియల్ సక్సెస్ అన్నీ ఆ శుక్రగ్రహమే ఇస్తుంది. ఆ శుక్ర గ్రహానికి ప్రీతి మహాలక్ష్మీదేవి. సింపుల్ రెమెడీ ఏం చేయాలంటే, శుక్రవారం రోజు ఒక మంత్రం ఉంది. I'm going to reveal that mantra. 108 చిన్న రోజ్ ఫ్లవర్స్తో ఆమెకు మనం ఆఫర్ చేయాల్సి ఉంటుంది. చిన్న రోజెస్ ఉంటాయి కదా, మనం ఒక అర కేజీ కొనేసి చక్కగా ఒక అడిగేసి ముందే కౌంట్ చేసుకుని 108 పక్కన పెట్టుకున్నాం అనుకోండి, నెంబరింగ్ కరెక్ట్గా దొరుకుతుంది. అండ్ then ఏ టైంలో చేయాలి? Either early hours or evenings. సూర్యుడు ఉదయించక ముందు బ్రాహ్మీ ముహూర్తం అయితే fantastic result, or late evening సూర్యుడు అస్తమించిన తరువాత సంధ్యా సమయంలో చేసుకోవచ్చు. ఎన్ని శుక్రవారాలైనా చేసుకోవచ్చు, మీ ఓపిక. ఏమి చేయాలా? సింపుల్, ఏదైనా పాలుతో తయారు చేసిన ఒక ప్రసాదం ఆఫర్ చేయండి.
పాసిబిలిటీ లేదా? ఇంటెన్షన్ బాగుంటే అన్నీ బాగుంటాయి. నాకు ఇది పెట్టలేదని చెప్పి లక్ష్మీదేవి అలగదు. మీరు ఏది పెట్టినా అమ్మవారు స్వీకరిస్తారు. పెట్టే గుణం మీకు ఉండాలా, రైట్ ఇంటెన్షన్ ఉండాలా, ఆ డివోషన్ ఉండాలా. డివోషన్తో you have to do this. And ఇది చేశాక అవుతుందా అవ్వదా, రిజల్ట్ వస్తుందా, ఇలాంటి డౌట్స్ ఉండకూడదు, చేయకూడదు.
రిజల్ట్స్ కోసం చేయకూడదు.
దైవశక్తితో మమేకం అవ్వడం కొరకు చేస్తే బై ప్రొడక్ట్ రిజల్ట్ మా. The first priority is aligning with God, aligning with universe, aligning with panchabhutas, aligning with navagrahas, aligning with పితృదేవతాస్, aligning with your gurus. అదే ఫస్ట్ ప్రియారిటీ. దానికి బై ప్రొడక్ట్ డబ్బు, సంపద, ఐశ్వర్యం, విజయం, ఉద్యోగ అభివృద్ధి, వ్యాపార అభివృద్ధి, వ్యవసాయ అభివృద్ధి, ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు, ఇవన్నీ బై ప్రొడక్ట్ ఆటోమేటిక్గా వస్తాయి. The thing is aligning, మమేకం అవ్వడం ఇంపార్టెంట్.
ట్రూ.
అండ్ ఇక్కడ ఒక పాయింట్ ఏంటిది, చేస్తే అయిపోతుందా, మరి ఎవరు ఉద్యోగాలు చేయక్కర్లేదా, వ్యాపారాలు చేయక్కర్లేదా, దీపం పెట్టి తలుపేసేస్తే అయిపోద్దా? అవుతుంది, బూడిద రాలుద్ది, యాష్. మనం కర్మయోగులము, కలియుగంలో ఉన్నాము. కర్మయోగులుగా కర్మ యాక్షన్ పని చేయాలి. దైవశక్తితో, పంచభూతాలతో, ప్రకృతితో, నవగ్రహాలతో, గురువులకున్న శక్తితో మమేకమై పని చేసి ఒక్క అడుగు వేస్తే మిగతా అడుగులు దైవమే వచ్చి నడిపిస్తుంది. So action is very important. డౌటీశ్వర్లు కోటీశ్వర్లు కాలేరు. కూర్చొని చూస్తే ఏమీ జరగదు. ఇది చేస్తూ యాక్షన్ చేస్తే మేనిఫెస్టేషన్ యూనివర్స్ సపోర్ట్ చేస్తుంది. సో ఏం చేయాలా, శుక్రవారం రోజు చక్కగా తలా ఉంటే స్నానం చేసుకోండి. ఆడవాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే జనరల్ బాత్ అయినా పర్వాలేదు. చక్కగా ధూపం దీపం పెట్టుకొని పాలుతో తయారు చేసిన నైవేద్యం పెట్టుకొని లక్ష్మీదేవి పటం దగ్గర ఓం శ్రీం శ్రీం అహం బ్రహ్మాస్మి ధన బ్రహ్మాస్మి అంటూ ఒక రోజ్ ఫ్లవర్ ఆఫర్ చేయాలి. ఏంటమ్మా? ఓం శ్రీం శ్రీం. ఓకే, ఓం శ్రీం శ్రీం అహం బ్రహ్మాస్మి ధన బ్రహ్మాస్మి అని చెప్తూ ఒక రోజ్ ఫ్లవర్ ఆఫర్ చేయాలి.
శ్రీం శ్రీ అహం బ్రహ్మాస్మి.
అలా 108 టైమ్స్ చెప్తూ 108 రోజెస్ని శుక్రవారం రోజు లక్ష్మీదేవికి ఆఫర్ చేయాలి. I'm telling you, దరిద్రుడు కూడా ధనవంతుడై కూర్చుంటాడు. ఏదో ఒక విధంగా ఆపర్చునిటీస్ ముంచుకొచ్చేస్తాయి. And as per Hindu cosmology, Hindu కాస్మాలజీలో లిఖించబడి ఉన్నది, ఒక్కసారి లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం కటాక్షం మీరు పొందితే 7 తరాలు మీకు తిరిగి ఉండదు యాజ్ పర్ హిందూ కాస్మాలజీ. కాకపోతే ఉండాలా లేదని అమ్మ ఎలా డిసైడ్ అవుతుంది? మీ యొక్క మాటలు, మీ యొక్క ఆలోచన, మీ యొక్క యాక్షన్, మీ యొక్క కర్మ, మీ యొక్క పుణ్య కార్యక్రమాలు, కార్యాలు, కర్మ, దాని మీద ఆధారపడి ఉంటుంది.
ఇంతింత స్వార్థం, ఇంతింత కుళ్ళు, ఇంతింత కక్షలు, కొట్టారాలన్నీ కూడా వెళ్తూ ఉంటుంది.
అప్పుడు ఎంతంత బంగారం అలా బయటికి వెళ్తుంది, మంచి అంతా బయటికి వెళ్తుంది.
అలా లేకుండా ఒక మంచి శుద్ధితో, ఆత్మశుద్ధితో ప్రశాంతంగా మైండ్ని ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా,
ఎస్, ఎగ్జాక్ట్లీ, పెద్ద కష్టమేమీ లేదు. ఓం శ్రీం శ్రీం అహం బ్రహ్మాస్మి ధన బ్రహ్మాస్మి అంటూ ఒక రోజ్ ఫ్లవర్ ఆఫర్ చేయాలి. అండ్ అలా ఇది చేయాలి. కొన్ని శుక్రవారాలు చేయండి, నమ్మకంతో చేయాలి.
అది కూడా నమ్మకంగా.
అండ్ అలానే శుక్రవారం రోజు డబ్బులు ఖర్చు పెట్టకూడదు అంటారు.
అవును,
There is a thing called, నిజంగా ఆకలితో కొట్టిమిట్టాడుతున్న ఒక్క వ్యక్తికి కడుపు నింపండి శుక్రవారం, మీ ఇంట్లో ఎనర్జీస్ మారిపోతాయి.
సొల్యూషన్స్ అన్నిటికీ ఫుల్ స్టాప్. జన్మ జన్మల నుండి కొనసాగుతున్న పాపాలు కూడా ఇట్టే ప్రక్షాళన జరుగుతుంది. Donation with devotion, donation with devotion.
super.
ఆకలితో కొట్టుమిట్టాడుతున్న ఒక్కరు కడుపు నింపండి, దాహంతో కొట్టుమిట్టాడుతున్న ఒక్క గొంతు తడపండి, ఒక్క రూపాయి డొనేట్ చేయండి మా Friday. I'm telling you, you will see the miracles. ఇది సూపర్స్టిషన్ కాదు. కొన్ని వందల వేల లక్ష మంది సఫరింగ్ నుండి బయటకు వచ్చారు. ఇది నాకు టెస్టిమోనీస్ వచ్చాక సరే అందరితో పంచుకుందామని ఇక్కడ రివ్యూలు చేస్తున్నా, కానీ జనరల్గా ఈ రెమెడీస్ అన్ని కూడా మనం క్లాస్లో మాట్లాడతాం అన్నట్టు. అండ్ అలానే అందరూ కామెంట్స్లో ఓం శ్రీం శ్రీం అహం బ్రహ్మాస్మి ధన బ్రహ్మాస్మి అని టైప్ చేయండి. ఇమీడియట్గా లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం ఉంటుంది. 100% మీ అందరికీ పంచభూతాలు నవగ్రహాలు అద్భుతంగా సహకరిస్తాయి. మీ కొరకు ఎవరున్నా లేకున్నా మీ వైబ్రెంట్ శ్రీ వంశీ గారు ఉన్నారు. నేను మీకు కనిపిస్తాను, వినిపిస్తాను. It's my promise. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. కాబట్టి మంచి మనతోనే ఆగిపోకూడదు. కాబట్టి మన అనుకున్న వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. అతి త్వరలో అక్టోబర్ 12 నుండి జరగబోతున్న దైవ కార్యక్రమంలో కలుద్దాం. Until then, signing off.
So చూసారు కదా, ఎవ్రీ ఫ్రైడే మనం ఎలా పాలతో ఒక నైవేద్యాన్ని చేసి 108 రోజ్ ఫ్లవర్స్ని ఆఫర్ చేస్తూ అమ్మవారికి ఈ మంత్రాన్ని కనుక జపిస్తే ఖచ్చితంగా మనం అనుకునేటువంటి కోరిక నెరవేరుతుంది అండ్ శుభాలు కూడా జరుగుతాయి. సో మీరు కూడా వంశీ గారి అపాయింట్మెంట్ పర్సనల్గా తీసుకోవాలి అన్నా, కాల్ త్రూ తీసుకోవాలి అన్నా కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలానే అక్టోబర్ 12 నుంచి ఏవైతే క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయో వాటిని 7 డేస్ క్లాసెస్ జూమ్ క్లాసెస్కి మీరు అటెండ్ అవ్వడం కోసం సో కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. యాక్చువల్లీ దసరా వచ్చేసింది.
Yes
so అమ్మవారి రోజులు నవరాత్రులు చాలా అద్భుతంగా చాలామంది స్త్రీలందరూ చాలా హ్యాపీగా చేస్తుంటారు.
yes <laughs> yes yes
దాండి ఆడారు, బతుకమ్మ, Dasara అన్నీ అమ్మవారివే. సో ఖచ్చితంగా అమ్మ ఆది పరాశక్తి అంటారు.
yes
మన కన్న తల్లి ఎంత మనకి మేలు చేస్తుందో అమ్మవారిని దర్శించుకున్న, అమ్మవారికి దీపం పెట్టి పూజ చేసుకున్నా కూడా అంతే అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయంటారు.
ట్రూ.
అలాంటిది ఎంతోమంది జెండర్తో సంబంధం లేకుండా చాలా ఆరోగ్యపరంగా అవ్వచ్చు, అప్పుపరంగా అవ్వచ్చు, ఏదో ఒక దుఃఖం, బాధ, తెలియని బాధ, చెప్పుకోలేని బాధ ఎంతోమంది ఎన్నో రకాల వేస్లో అనుభవిస్తూనే ఉన్నారు, అనుభవిస్తున్నారు కూడా.
ఓకే.
అలాంటి వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా, హ్యాపీగా అప్పు బాధలన్నీ పోయి వాళ్ళ లైఫ్లు ప్రశాంతంగా సాగాలి అంటే ఎలాంటి పరిహారం అమ్మవారికి చేసుకుంటే బాగుంటుంది?
పేరులోనే ఉంది దుర్గమ్మ. దుర్గమ్మ అంటే దుర్గతులని బయటకు తీసేసే అమ్మ. దుర్గతులు అంటేనే నెగిటివ్స్, ఛాలెంజెస్, ఇబ్బందులు, అవరోధాలు, అడ్డంకులు. సో ఎలాంటి ఛాలెంజ్ ఉన్నా ఆ ఛాలెంజ్ని మీ శరీరం నుంచి, మీ యొక్క ఆత్మ నుండి బయటకు తీసుకొని పంపించే శక్తి అమ్మవారికి మాత్రమే ఉంది. సో దీనికి సంబంధించిన మేజర్ హిడెన్ సీక్రెట్స్ని will decode.
Sure.
Thank you God, thank you universe. Hari Om తత్సత్. ఓం నమో హిమాలయ, ఓం శ్రీ గంగాయ నమః, ఓం హ్రీం దుర్గాయ నమః, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్ర నమః, ఓం ఐం హ్రీం క్లీం చాముండే విచ్చే. అనంత బ్రహ్మాండానికి పంచభూతాలకి నవగ్రహాలకి నా హృదయపూర్వక సర్వదా కృతజ్ఞాభివందనం.
అహం బ్రహ్మాస్మి ధన బ్రహ్మాస్మి. ఆత్మ నమస్కార్, నేను మీ vibrant Srivamsi. Coming to the topic, అమ్మవారికి సంబంధించిన ఒక పవర్ఫుల్ రెమెడీ ఉంది. Will decode. Point number 1, అమ్మవారి టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు మనం పసుపు, కుంకుమ, పూలు, కాయలు, పళ్ళు, కాయలు ఇవన్నీ కామన్గా పట్టుకెళ్తాం. వీటితో పాటు ఇంట్లో ఒక చిన్న ప్రసాదం అనుకోవచ్చు. ఇది చేసి మీరు అమ్మవారికి ఇస్తే I'm telling you great result. ఇది ఒక బిగ్గెస్ట్ స్పిరిచువల్ ప్రాక్టీస్. మన నేను యూట్యూబ్లో 1,00,000 రెమెడీలు చెప్పుంటా, దాన్ని జల్లెడ పట్టి ఫిల్టర్ చేస్తే టాప్ 10లోకి ఇది వచ్చేస్తుంది. One of the powerful remedy. First ఏం చేయాలా, అమ్మవారి గుడికి వెళ్ళి, మళ్ళీ మనకి చాలామందికి డౌట్స్, ఎల్లం తల్లి టెంపుల్కి వెళ్ళాలా, పోచం తల్లి టెంపుల్కి వెళ్ళాలా, మైసమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళాలా, పక్కనే లక్ష్మీదేవి గుడి ఉంది ఆ టెంపుల్కి వెళ్ళాలా అని మనకు చాలామందికి డౌట్స్ ఉన్నాయి. ఆదిశక్తి, పరాశక్తి, లోకమాత, జగన్మాత, భద్రకాళి, మహాకాళి, కపాలిని అంతా ఒక్కలే. The forms of gods are different but the energy is same. A temple మీకు నమ్మకం అనిపిస్తుందో, ఏ టెంపుల్కి వెళ్తే ప్రశాంతంగా ఉంటుందో, ఆ అమ్మవారి ఎనర్జీ మీరు ఎక్స్పీరియన్స్ అవుతారో ఆ టెంపుల్కి వెళ్ళండి. Point number 1. Point number 2, 15 ప్రదక్షిణ చేయాలి. ధనాకర్షణ కలుగుతుంది 15 ప్రదక్షిణ చేస్తే. జనరల్గా ప్రదక్షిణ ఎడం వైపు నుండి చేస్తాము. ప్రదక్షిణ చేసేటప్పుడు చేయకూడని అంశం ఏదైనా ఉంది అంటే కోరికలు కోరకూడదు. మన వాళ్ళు చేసిందంతా అదే. అసలు గుడికి వెళ్ళి ఏం స్టార్ట్ చేస్తాం, నాకు ఇల్లు ఇవ్వు, మంచి పిల్లాన్ని ఇవ్వు, మంచి పిల్లల్ని ఇవ్వు, మంచి ఉద్యోగాలను ఇవ్వు. అందుకే గుడిలో దేవుడు లేడు. అరే స్వామి ఈడు వస్తే చాలరా పెద్ద చెక్ లిస్ట్ పట్టుకొని వస్తాడు అని చెప్పి మనం గుడిలోకి ఎంటర్ అవుతాం చూడ, గంట కొట్టి అప్పుడే వెళ్ళిపోతాడు దేవుడు. గుడికి వెళ్ళి ఫస్ట్ అడగాల్సింది ఏంటో తెలుసా, శరణాగతి కోరాలి. తర్వాత క్షమాభిక్ష కోరుకోవాలి. తెలిసి తెలియక ఎన్నో తప్పులు చేసి ఉంటాం. ఇలా అన్నా ఇక్కడ ఒక చేమ ఉండొచ్చు, తెలియకుండా చనిపోయా, ఒక ఆయుష్ను తీసేసా. ముందు మనం చేయాల్సింది శరణాగతి వేడుకోవాలా. సెకండ్ వన్ క్షమాభిక్ష కోరుకోవాలా. థర్డ్ వన్ అనుగ్రహం కోసం ఆరాటపడాలా. అమ్మవారి అనుగ్రహం ఉంటే ఏముంటుంది? అన్నీ ఉంటాయి. భగవంతుడి యొక్క అనుగ్రహం కటాక్షం ఉంటే ఏమొస్తుంది? అన్నీ వస్తాయి. ఫస్ట్ చేయాల్సిన ఏంటి? ఈ మూడు కోరికలు చెక్ లిస్ట్ పక్కన పెట్టి ముందు ఈ మూడు మాట్లాడాలి ఏ టెంపుల్కి వెళ్ళినా. పాయింట్ నెంబర్ 2, ప్రదక్షిణ ఎందుకు చేయాలి? చేసేటప్పుడు ఫస్ట్ చేయకూడదు ఏంటి అంటే ఎటువంటి కోరికలు కూడా కోరకూడదు.
కోరుకోకూడదు.
ఏమి చేయాలో ఆమె స్వరూపాన్ని విజువలైజ్ చేసుకొని మీకు ఏదో ఒక తెలిసిన మంత్ర చాంటింగ్ చేయండి. ఏ మంత్ర రాదా, అమ్మా కనకదుర్గమ్మ అన్నా చాలు. కలియుగం కొన్న బెనిఫిట్ ఏంటంటే నామ మంత్రం చాలు, అమ్మవారు ప్రత్యక్షమవుతుంది. క్లియర్? అమ్మవారి మంత్రాన్ని చాంటింగ్ చేస్తూ 15 ప్రదక్షిణ చేయండి. అండ్ తరువాత గంట కొట్టాలి. అసలు ఎందుకు కొడుతున్నామో కూడా తెలియదు ఈ రోజుల్లో. కొంతమంది ఇట్లా, కొంతమంది ఇట్లా, ఎందుకు కొడుతున్నామో తెలియదు. పంచలోహాలతో తయారు చేసింది అది. ఎవరైతే మనస్ఫూర్తిగా లెఫ్ట్ హ్యాండ్ హార్ట్ చక్ర మీద పెట్టి ప్రేయర్ చేసుకుని గ్యాప్ ఇస్తూ 3 టైమ్స్ కొడితే దాని ద్వారా వచ్చిన శబ్ద తరంగాలు సౌండ్ హీలింగ్ చేస్తుంది. మీ శరీరంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, కన్నుదిష్టి, నరదిష్టి, చెడు ప్రయత్నాలు, నజర్, ఆ ఒక్క వైబ్రేషన్ బయటికి పంపించేస్తుంది. ఓంకారానికి సరి అయిన వైబ్రేషన్ ఆ శబ్ద తరంగాల్లో ఉంది. కాబట్టి స్లోగా ఒక 3 టైమ్స్ మనం గంట కొట్టాలి.
అండ్ then లోపలికి వెళ్ళి అర్చన చేయించుకుంటాం. ఎందుకు అర్చన చేయాలి? What we give అక్కడ నుంచి మల్టిపుల్స్ మనకు వస్తుంది కాబట్టి ఆ పూలు, పళ్ళు, కాయలు అన్నీ కూడా ఇస్తాం. ఇది కామన్గా చేస్తాం. కానీ ఇక్కడ చేయాల్సింది ఏంటంటే ఇంట్లో బయలుదేరే ముందు తమలపాకు అంటాం కదా, తమలపాకుకి 27 నక్షత్ర లక్షణాలు ఉంటాయి. You can take మా ఈ ప్రపంచంలో ఏ చెట్టైనా తీసుకోండి, ఏదైనా పువ్వు అయినా ఉంటుంది, కాయ అని ఉంటుంది. బట్ తమలపాకు ఎటువంటి పువ్వు ఉండదు, కాయ ఉండదు. ఆ క్షీరామదనం తర్వాత వచ్చిన వేరే ఈ తమలపాకు చెట్టు లక్ష్మీ స్వరూపం అని కూడా చెప్పొచ్చు. అందుకే తాంబూలంలో మనం ఇచ్చేది తమలపాకు.
తమలపాకు.
మంగళ ద్రవ్యంలో మనం మంగళ ద్రవ్యాలు అంటాం, పసుపు, కుంకుమ, యాలకులు, లవంగాలు ఇవన్నీ కూడా మంగళ ద్రవ్యాలు. అందులో తమలపాకు కూడా ఒకటి. సో ఒక ఫ్రెష్ తమలపాకు తీసుకొని మూడిక చిగురు చిక్కాలి. అంటే ఫ్రంట్ పార్ట్, లాస్ట్ పార్ట్ ఇలా చిక్కుదాం, కిల్లి అంటాం కదా అట్లా. మధ్యలో చెక్క వేస్తాం, ఆకు ఒక్క అంటాం కదా, ఆ చెక్క వేసి 5 లవంగాలు, 5 యాలకులు. 5 ఎందుకంటే పంచభూతాలకు సంకేతం. లవంగాలు యాలకులు దైవ స్వరూపాలు, మంగళ స్వరూపం అంటాం. నెగిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేసే శక్తి లవంగానికి ఉంటుంది. 200 years back science prove చేసింది everything is energy, energy is everything. ఈ సృష్టిలో ఉన్న ఒక రాయికి, ఒక రప్పకి, ఒక గాలికి, చిన్న చిన్న అణువుకి కూడా ఒక ఎనర్జీ ఉంటుంది.
ట్రూ.
ఒక తమలపాకు, ఒక ఆకు ఒక్క, 5 లవంగాలు, 5 యాలకులు, ఒక జాజికాయ, ఒక జాపత్రి, ఇవన్నీ బిర్యానీ ఐటమ్స్ అంటాం. ఇదంతా కూడా కిల్లీలా చుట్టి అమ్మవారి గుడికి వెళ్ళి 15 ప్రదక్షిణలు చేయండి. బాడీ సహకరించకపోతే అట్లీస్ట్ 3 అయినా చేయండి. చేయాల్సింది 15, ధనాకర్షణ కలుగుతుంది. 15 ప్రదక్షిణ చేసి గంట కొట్టి అమ్మవారికి మనం ఏదైతే పళ్ళు, కాయలు, పసుపు, కుంకుమతో పాటు ఈ యొక్క తయారు చేసిన కిల్లి ఇది ఇవ్వండి. I'm telling you, అమ్మవారు ఆ కిల్లి తింటే అమ్మవారి నోరు ఎలా పండుద్దో మీ జీవితం అలా పండుద్ది. తథాస్తు. I'm telling you great result. కాకపోతే లోపలికి వెళ్ళి 2 అరిచేతులు జోడించి శిరస్సు వంచి అమ్మవారికి శరణాగతి వేడుకోవాలా, క్షమాభిక్ష కోరుకోవాలా, తల్లి నీ అనుగ్రహం కావాలని చెప్పి ఆరాటపడి మనం ఏదైతే ఛాలెంజ్ ఫేస్ చేస్తున్నామో, బాధపడుతున్నామో, బయటికి చెప్పలేని బాధ అన్నీ ఆమెకి తెలియనివి కాదు, అయినా సరే ఓపెన్గా అమ్మతో ఒకసారి మాట్లాడాలి. చాలామంది టెంపుల్స్కి వెళ్ళి ముందు కళ్ళు మూసేస్తారు. స్వామి అంత దూరంలో ట్రావెల్ చేసి వెళ్ళిందే అమ్మని చూడడానికి, అక్కడికి వెళ్ళి కళ్ళు మూసుకుంటే ఏమొస్తుంది? నేను చాలామందిని అబ్జర్వ్ చేశాను, గుడికి వెళ్తే ముయ్యాల్సింది కళ్ళు కాదు, ఈ పనికి మన ఆలోచనని మూసేసి చక్కగా చెత్త తీసి అమ్మవారిని చూడాలి, ఆ స్వరూపాన్ని చూడాలి.
ఆ చెక్ లిస్ట్ని పక్కకు పెట్టి
అమ్మవారి స్వరూపాన్ని చూసి అమ్మవారికి మనం ప్రాపర్గా శరణాగతి వేడుకోవాలి. తల్లి నా పరిస్థితి ఇలా ఉంది, నాకు నీ అనుగ్రహాన్ని నాకు ప్రసాదించు, నీ కటాక్షాన్ని ప్రసాదించు అని చెప్పి అమ్మని వేడుకొని ఒక ప్రకటన ఇవ్వాలి. తల్లి నాకు శక్తినివ్వు, నేను లోక కళ్యాణం కొరకు కొన్ని కార్యక్రమాలు చేస్తాను అని. మూగజీవులు, ఈ పేదవాళ్ళు, ఆకలితో కొట్టుమిట్టాడుతున్న వాళ్ళు చాలామంది ఉంటారు. లోక కళ్యాణం కొరకు కొన్ని కార్యక్రమాలు చేస్తాను అని చెప్పి అమ్మకి శరణాగతి వేడుకొని, క్షమాభిక్ష కోరుకొని, అనుగ్రహం కోసం ఆరాటపడి అమ్మవారికి ప్రేయర్ చేసి ఇంటికి వెళ్ళే లోపు ఇంట్లో ఎనర్జీస్ మారిపోతాయి. నాకు లక్షల టెస్టిమోనీస్ ఉన్నాయి. దీక్ష తీసుకొని చెప్తా ఉన్నా, లక్షల టెస్టిమోనీస్ ఉన్నాయి. Not only South India, across కంట్రీలో ఉన్న, గ్లోబ్లో ఉన్న చాలామంది తెలుగు వాళ్ళు ఈ రెమెడీ ఫాలో అయ్యారు.
సూపర్.
ఇక్కడ ఒక చిన్న డౌట్ ఏంటి అంటే, గురువుగారు అమ్మవారికి ప్రసాదం ఇచ్చామంతా బాగానే ఉంది, పంతులు గారు మళ్ళీ నాకు ఇచ్చేసారు, పట్టుకెళ్ళాలా వద్దా? కొంతమంది టెంపుల్స్లో అలా ఉంచేస్తారు, కొంతమంది ప్రసాదం కింద ఇచ్చేస్తారు. అప్పుడు మళ్ళీ డౌట్ కదా, ఏం చేయాలా అందులో?
తినొచ్చా?
అదే డౌట్. జాజికాయ జాపత్రి తీసుకెళ్లి బీరువాలో పెట్టేయండి, మనీ అట్రాక్షన్ ఉంటుంది. ఆ తమలపాకు, లవంగాలు, యాలకులు హ్యాపీగా అమ్మవారు ప్రసాదం అని హ్యాపీగా తినచ్చు, ఆరోగ్యంగా కూడా ఉంటాం. అయ్యో నాకు ఇవ్వలేదని బాధొద్దు, అయ్యో నాకు ఇచ్చేసారని బాధొద్దు. ఇచ్చినా అమ్మవారు అనుగ్రహమే, ఇవ్వకపోయినా అనుగ్రహమే.
అమ్మవారి అనుగ్రహం.
ఇది చెయ్యండి, ఇమ్మీడియట్ రిజల్ట్ వస్తుంది. అలానే కాదు, మీ జీవితంలో మీ లైఫ్లో ఎటువంటి ఛాలెంజెస్ ఉన్నా, ఇబ్బందులు ఉన్నా, క్వైరీస్ ఉన్నా, క్వశ్చన్స్ ఉన్నా కామెంట్స్లో టైప్ చేయండి. నా పిఆర్ టీమ్ నా వరకు తీసుకొస్తారు. వాటి మీద కూడా ఈ మేనిఫెస్టేషన్ స్పిరిచువల్ స్టఫ్ని కనెక్ట్ చేస్తూ సొల్యూషన్ ఇవ్వడానికి మీ వైబ్రెంట్ శ్రీవంశీ గారు ఎప్పుడూ ఉంటారని it's my promise. అలానే అహం బ్రహ్మాస్మి ధన బ్రహ్మాస్మి అని టైప్ చేయండి, ఇమీడియట్గా అమ్మవారి ఆశీర్వాదాలు మీకు స్టార్ట్ అవుతాయి. మన అనుకున్న వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. అతి త్వరలో కలుద్దాం. అక్టోబర్ 12వ తారీఖు నుండి జరగబోతున్న దైవ కార్యక్రమంలో కలుద్దాం. Until then signing off. జై హింద్, జై భారత్, జై సనాతన ధర్మం. Thank you.
Thank you Vamsi గారు. సో చూసారు కదా ప్రదక్షిణలు, ఆ ప్రదక్షిణలో మనం ఎటువంటి తాంబూలాన్ని తీసుకొని వెళ్తామో క్లియర్గా వాటికి సంబంధించిన వస్తువులతో సహా చెప్పారు. అండ్ ఆ డౌట్కి కూడా చాలా క్లియర్ చేసేసారు. కాబట్టి ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. 15 ప్రదక్షిణలు స్టార్ట్ చేయండి. అది ఎడం వైపు నుంచి ప్రదక్షిణలు స్టార్ట్ చేయడం మొదలు పెట్టండి. సో ఖచ్చితంగా ఆ సక్సెస్ మన ఇంట్లో ఉంటుంది. మన పాజిటివిటీ మన బాడీతో పాటు మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీకి బయటకు పంపించేసి కంప్లీట్ పాజిటివ్ ఎనర్జీ మన ఇంట్లో మన ఫ్యామిలీ మెంబర్స్తో కూడా ఉంటుంది. సో ఖచ్చితంగా వంశీ గారి అపాయింట్మెంట్ కోసం, లేదు అంటే పర్సనల్గా కలవాలి అనుకున్నా కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వడం మర్చిపోకండి. అండ్ అక్టోబర్ 12th నుండి జరగబోతున్నటువంటి క్లాసెస్లో మీరు కూడా ఈ 1 వీక్ క్లాసెస్లో వంశీ గారితో ట్రావెల్ చేయాలి అన్నా కూడా కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్కి ఇప్పుడే కాంటాక్ట్ అవ్వండి. Thank you.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా.
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.